నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐతో వాగ్వాదానికి దిగారు. పోలీస్ స్టేషన్లో ఈ విధంగా దాదాగిరిని ప్రదర్శించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి, మన వీక్షకులు.
సార్, గతంలో చూసాము అంబటి రాంబాబు గారు పోలీసులతో ఏ విధంగా వాగ్వాదానికి దిగారు. మరి ఇప్పుడు పేర్ని నాని గారు పోలీస్ స్టేషన్లోకి వచ్చి దాదాగిరిని ప్రదర్శించడాన్ని, మెడికల్ కాలేజీలను నిరసన వ్యక్తం చేసుకోవడానికి మీరు పర్మిషన్ లేకుండా వెళ్ళారని చెప్పి వైసీపీ కార్యకర్తలను పిలిస్తే వాళ్ళకి నోటీసులు ఇస్తే ఈ విధంగా సీఐతో వాగ్వాదానికి దిగడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే వైసీపీ పోలీసులను టార్గెట్ చేసింది అనుకోవచ్చా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతాము అని పదే పదే చెప్తున్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆయన ఆదేశాలని పాటిస్తారా పాటించరా? ఇప్పుడు పాటిస్తారు కదా. ఆయన వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, గతంలో మాజీ ముఖ్యమంత్రి, మాజీ ప్రతిపక్ష నాయకుడు. అంత బాధ్యతారహితంగా మరి అదే పోలీస్ వ్యవస్థని ఆయన కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేయడానికి కూడా అదే పోలీస్ వ్యవస్థను ఉపయోగించాడు. మరి వాళ్ళ పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసి వీళ్ళు ఒక పర్మిషన్ లేకుండా ఒక ప్రదర్శన చేస్తే బందర్ పోలీసులు, మచిలీపట్నం పోలీసులు 41A notice ఇస్తే ఆ నోటీసులకి సమాధానం ఇవ్వొద్దని చెప్పి వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు మేకల సుబ్బన్న అని ఆయన ఒక వాట్సాప్ గ్రూప్లో సందేశం ఇస్తే ఆయన్ని మీరు చట్ట అతిక్రమణ చేసి ఇలాంటి అరాచకాన్ని ఎలా ప్రోత్సహిస్తారని ఆయన్ని పిలిపించినందుకు మళ్ళీ ఇంకొక 500 మందిని వేసుకుని నా పోలీస్ స్టేషన్ మీద దాడికి వెళ్ళి పోలీసుల్ని ఇష్టానుసారం మాట్లాడి, పోలీసులు మీరు యూనిఫామ్లో ఉండి మీ ఇష్టానుసారం చేస్తారా, లేకపోతే మాకు నిరసన చేసుకునే స్వేచ్ఛ మాకు లేదా, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే మేము చూస్తా కూర్చోమంటారా అని చెప్పి మీ అంతు చూస్తాను, మీ పరిమితుల్లో మీరు ఉండండి, మా జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించాడంటే, ఇదే పేరు నాని గతంలో కనుసైగలు రఫా రఫా అని కార్యకర్తలు అరుస్తుంటే రఫా రఫా కాదురా, రాత్రికి రాత్రి కనుగీటే లోపల అక్కడ సఫా అయిపోవాలని పిలిపించాడంటే, పొద్దున్న మళ్ళీ పరామర్శించడానికి మనమే వెళ్ళాలని అంటే ఆయన ఆ రోజు ఏం చెప్పాడు అంటే, రాజకీయ ప్రత్యర్థుల్ని అర్ధరాత్రి పూట చాలా సైలెంట్గా మీరు లేపేయమని ఇచ్చిన రోజే ఆయన మీద కనుక చర్య తీసుకుని ఉంటే ఇవాళ పోలీస్ స్టేషన్ మీద దాడికి వెళ్ళే పరిస్థితి ఉండదు. రెండోది, ఎన్నికల ముందు కూడా ప్రచార సమయంలో తెలుగుదేశం కార్యకర్తల మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడి చేస్తే బందర్ రూరల్ పోలీసులు వాళ్ళ అబ్బాయి మీద కేసు పెట్టారని తండ్రి కొడుకు ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్ మీద దాడికి దిగారు. అసలు మీరు ఆ రోజు అధికారంలో ఉన్నారు, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న మేము పోలీసు వ్యవస్థ పట్ల ఇలాగే వ్యవహరిస్తాము, మా మాటే శాసనం అనే స్థాయిలో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అంటే ఇవాళ అక్కడ సిఐఓ మరి ఎస్ఐఓ నిలబడి మాట్లాడుతున్నాడు, ఈయన కూర్చుని బెదిరింపులు చేస్తున్నాడు, మేము ఏదంటే అది చేయగలం అని కూడా ఆయన చెబుతున్నాడు. మీరేంటి, మీరు ఎంతవరకు, మీరు యూనిఫామ్ వేసుకోగానే మీరు ఏమైనా గొప్ప వాళ్ళు అయిపోతారా, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మా పార్టీ అధ్యక్షుడిని ఎందుకు పిలిపించారు అంటే పిలవటం కూడా తప్పేనని, వాళ్ళు అరెస్ట్ చేయని కూడా చేయలేదు, వివరణ అడగటానికే వాళ్ళు పిలిచారు. ఈ విధంగా ఈయన ఒక్కడే చేయలేదు. మీరు ఇంతకుముందు అంబటి రాంబాబు గురించి చెప్పారు. ఇవాళ ఈవెన్ రోజా గారు కూడా నగిరిలో ఏదో కార్యక్రమం పెట్టుకుని పోలీసుల మీద దాష్టికం చేస్తుంది. విడదల రజనీ గారు వాళ్ళ పిఏ ఒక కరప్షన్ కేసులో ఉంటే అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆమె సొంత కారులో నుంచి కిందకు కూడా దించడానికి ఇష్టపడలేదు. పోలీసులు కారు మీద ఇలా చేయి పెడతా మాట్లాడతా చేయి పెడితే కూడా చేయి తీయమంది. అంటే ఒక నియంతృత్వమైన ధోరణిలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అంటే రాష్ట్రం అంతా చట్టం అమలైతే అవ్వచ్చు, కానీ మా జోలికి మాత్రం చట్టం వస్తే మేము సహించం అనేటువంటి ధోరణికి
అంటే మంత్రులుగా పనిచేశారు, ఎమ్మెల్యేలుగా పనిచేశారు, వీళ్ళకి ఈ పోలీసు వ్యవస్థ పైన ఎందుకు ఇంత అసహనం, లేదంటే ఇంత దాదాగిరి చేయాల్సిన పని ఏమి వచ్చింది?
వాళ్ళు ఆ మంత్రులుగా చేయటమే. ఆ రోజున గులాంగిరి చేశారు పోలీసులు, అందుకని ఇప్పుడు కూడా మాకు గులాంగిరి చేయాలి అంటే ఆ టైంలో పోలీసు వ్యవస్థకి వ్యక్తిత్వం లేకుండా ప్రైవేట్ కిడ్నాపులు కూడా ఒక డీజీ క్యాడర్ అధికారులు లేకపోతే డిఐజీ క్యాడర్ అధికారులు సహకరించారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. అది కూడా ఎక్కడ సీఎం కార్యాలయంలో కూర్చుని ఇలాంటి స్కెచ్ చేసి అక్కడ కాదంబరి జత్వానీని బొంబాయి నుంచి అలా తీసుకొచ్చి 45 రోజుల పాటు విజయవాడ ఇబ్రహీంపట్నం గెస్ట్ హౌస్లో అనధికారికంగా పెట్టి ఎంత వేధించారు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కదా అమ్మాయి బయటకు వచ్చింది. అంతెందుకు వాళ్ళు ఒక పోర్టు, కాకినాడ పోర్టును కూడా బలవంతంగా రాయించుకున్న సందర్భం చూశాం కదా. పోర్టు అంటే చిన్న మాట, అదేమన్నా పాన్ షాపా, ఒక పెద్ద వ్యవస్థ. అలా ప్రతి దాంట్లోనూ మేము చెప్పిన మాటే చెల్లాలని అది సీఎం ఇంటికే తీసుకొచ్చారు స్వయంగా ఆయన కిడ్నాప్ చేసి. ఎవరు? వైవి సుబ్బారెడ్డి కొడుకు. దీనికి స్కెచ్ చేసింది Vijayasai Reddy గారు, వాళ్ళ అల్లుడు గారి కుటుంబానికి అది దారాదత్తం చేయాలని. ఇట్లాంటి పరిపాలన చేసిన వ్యక్తులకి వాళ్ళ పోలీసు వ్యవస్థ ఎట్లా కనపడుతుందంటే రేపు ఎన్నికల్లో కూడా ఒకవేళ మేము ప్రజలు మా పట్ల ఆదరణ చూపించకపోయినా మేము ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు చేసినా గెలవాలి, అందుకు పోలీసులు అడ్డు చెప్పకూడదు.
అంటే ఇప్పుడు వైసీపీ పోలీస్ వ్యవస్థకే సవాల్ విసురుతుందని.
అదే అన్న, వాళ్ళు ఏంటంటే వ్యవస్థలో పోలీసులు ఒక భాగం, అది కూడా ఒక రాజ్యాంగ వ్యవస్థ అని అనట్లేదు. అంబేద్కర్ పట్ల ఇంత అభిమానం ఉన్నట్టు ఒక 400 ఫీట్ల విగ్రహం పెట్టారు కదా, మేము అంబేద్కర్ విధానాలను గౌరవిస్తాము అని, అంబేద్కర్ సిద్ధాంతాలని. మరి దళితుల మీద చేసిన దాడికి నిన్న జగన్మోహన్ రెడ్డిని నర్సీపట్నం వస్తే కనుక నువ్వు క్షమాపణ చెప్పాలి సుధాకర్ కుటుంబానికి. ఇంకొక డాక్టర్ లేడీని కూడా చంపారు కదా. తర్వాత అచ్చన్న అని ఇంకొక డాక్టర్ చనిపోయాడు. అనేక మంది దళితులకి ఇచ్చిన పట్టాలు, అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కూడా వెనక్కి గుంజుకుని వాటిని 3 సెంట్లు ఉంటే 1 సెంటుకు పరిమితం చేశారు. 1 సెంట్లో ఇల్లు కట్టుకోవాలనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది జగన్మోహన్ రెడ్డి గారే. దళితుల పట్ల అంత నా దళితులు, నా బీసీలు, నా ఎస్సీలు అంటాడు కదా, వాళ్ళకి ఒక 50 గజాల్లో 1 సెంట్లో ఇల్లు ఎట్టా కట్టుకుంటారండి? ఆయన ఇళ్ళేమో 25 ఎకరాల్లో 30 ఎకరాల్లో ప్యాలెస్లు ఉండాలి, దళితులు మాత్రం ఈ రకంగా ఉండాలి. తర్వాత పోలీసుల మీద ఎందుకు అంత వ్యక్తిగతమైన కక్ష కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అలాంటి పిలుపులు ఇస్తుంటే అక్కడికి వాళ్ళ పోలీస్ సంఘాలు కూడా ప్రతిఘటించినాయి, నీ సంగతి కూడా మేము చూస్తామని. అయినా సరే ఇవాళ కూడా ఆయన అదే మాట మాట్లాడుతుంటేనే ఇవాళ పేరు నాని లాంటి వ్యక్తులు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, విడదల రజనీ లాంటి వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ తయారవుతారు. ఇవాళ పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళకు వాళ్ళు మా ప్రతిష్ట ఏంటి, మా విధులేంటి, మేము ఎందుకు ఈ ఉద్యోగాల్లో ఉన్నాము, ఏ వ్యవస్థని, ఏ రాజ్యాంగాన్ని మేము కాపాడాలి, ఈ వ్యక్తులకి ఎందుకు లొంగి పనిచేయాలనే కనీస అవగాహన దృక్పథం లేకపోతే రేపు పోలీసులు వీళ్ళ కాళ్ళ కింద ఉంటారు, వైఎస్ఆర్సీపీ కాళ్ళ కింద తొక్కి వెళ్ళిపోతారు అంతే. మొన్న పులివెందుల్లో కూడా జడ్పీటీసీ ఎన్నికలప్పుడు పోలీసుల మీద దూసుకెళ్తే అక్కడ సిఐఓ డిఎస్పిఓ వార్నింగ్ ఇచ్చాడు, నేను యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్ని, మీరు ఎంతమంది వచ్చినా నన్ను ఏం చేయలేరు, నేను ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతిఘటిస్తానని బెదిరించేటప్పటికి వెనక్కి తగ్గారు. బెదిరించకపోతే, అంత మాత్రం హెచ్చరిక కనుక చేయకపోతే పోలీసులు వీళ్ళు హత్యలు చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళకి అంగబలం ఉంది. ఇప్పుడు 400-500 మంది వ్యక్తుల్ని తీసుకుని కదా ఆయన పోలీస్ స్టేషన్లో అంత ధైర్యంగా కూర్చోగలిగాడు. అదే కనుక నువ్వు మాజీ మంత్రి అవ్వచ్చు, లేకపోతే మాజీ శాసనసభ్యుడు అవ్వచ్చు, నువ్వు పోలీసు అధికారుల్ని బెదిరించిన తర్వాత నిన్ను తీసి లోనేస్తామని లాకప్ రూమ్లో సినిమాల్లో వేస్తారు చూడండి, ఆ విధంగా వేస్తే అదే మెసేజ్ స్టేట్ అంతా వెళ్తుంది, ఎవడైనా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ప్రవర్తిస్తారు. కానీ ఇవాళ ఇది అన్ని మీడియాలో చూస్తున్నారు, దాంతో పోలీస్ వ్యవస్థ పలసపట్టలేదా, వాళ్ళ ప్రతిష్ట దెబ్బతింటలేదా? అన్ని సాట్ల కనుక కార్యకర్తలు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇట్లాగే వ్యవహరిస్తే పోలీస్ స్టేషన్లో ఉండగలుగుతారు వాళ్ళు? కాబట్టి వాళ్ళు కూడా చూడాలి. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గమనించాల్సింది, ఆయన ఈ దళితుల పట్ల ఇన్ని ప్రకటనలు చేస్తున్నాడు కానీ సింగయ్య తల మీద కారు ఎక్కింది రాష్ట్ర ప్రజలంతా చూశారు, కానీ ఆయన కారులో ఉండి కూడా ఆయన గమనించలేదు. అంటే దళితుల పట్ల ఉన్న ప్రేమ ఎట్లాంటిదో అక్కడే అర్థమవుతుంది. కనీసం ఇంటికి కూడా వెళ్ళా. నిన్న ఆయన మెడికల్ కాలేజెస్కి వెళ్తా కూడా వాళ్ళు కనీసం మా బహిరంగ క్షమాపణ చెప్పమన్నారు, చెప్పాడా? చెప్పలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ప్రవర్తిస్తున్నాడో పేర్ని నాని కానీ వీళ్ళందరూ కూడా పోలీసుల్ని ధిక్కారం చేయమంటున్నాడు. కాబట్టి ఇదేమన్నా స్వతంత్ర, మనమేమన్నా బ్రిటిష్ పోలీసుల మీద పోరాడుతున్నామా? మన రాజ్యాంగాన్ని కాపాడటానికి మనం నియమించుకున్న పోలీసులు వాళ్ళు మన పేద ప్రజల రక్షణ కోసం నిలబడ్డారు. నిన్న చూశారో లేదో, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో అంత ప్రైవేటు బౌన్సర్లు ఉన్నారు. విడదల రజనీ కూడా కారు వెనకాల పరిగెత్తుంది చూశారా?
అట్లా నువ్వు ప్రైవేట్ బౌన్సర్లను పెట్టుకోగలుగుతావు, కానీ పేద ప్రజలు వాళ్ళ ప్రాణాలకి ఆపద వచ్చినప్పుడు ఏం చేయగలుగుతారు? అదే పేరు నాని కూడా చెబుతున్నాడు, రాత్రికి రాత్రి సైలెంట్గా అవతల లేపమని చెబుతున్నాడు ప్రజల్ని. ఏంటి ఎక్కడికి పోతున్నాం మనం? పొద్దునంటే ఈయన వెళ్ళి మళ్ళీ పరామర్శిస్తాడంట. ఇదేమన్నా ముత్యాల ముగ్గు సినిమానా? ఇక్కడ రాజ్యాంగం లేదా? పోలీసు ప్రజలకు రక్షణ లేదా? రక్షణ ఇచ్చే చట్టాలు లేవా? వీటన్నిటినీ తుంగలో తొక్కి మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం, మమ్మల్ని ఆపటానికి వీలు లేదని వాళ్ళ పట్టపగలే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పంచాయతీ పెట్టుకున్నాడంటే వాళ్ళతో మరి ఆయనకి మచిలీపట్నం అంటే నా సొంత ఇలాకా అనుకుంటున్నాడా? ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మంత్రివే, నీకు ఆ గౌరవం ఇచ్చారు, తీసుకున్నావు, నీకు సెల్యూట్ కూడా పెట్టారు. వచ్చిన ప్రతి మంత్రిగా నువ్వు మచిలీపట్నం వచ్చినప్పుడు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇస్తారు, అవన్నీ చేశారు. కానీ నువ్వు వాళ్ళ హోదాలో లేవు కదా, నువ్వు కూడా ఒక సాధారణ పౌరుడివే. నువ్వు అట్లా సాధారణ పౌరుడిగానే వెళ్ళి మరి పోలీసుల్ని ఆ విధంగా బెదిరిస్తున్నావు అంటే ఇక రాజ్యాంగం పట్ల గౌరవం ఉందని ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు కదా, నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తానని. మరి ఇదేనా రాజ్యాంగాన్ని గౌరవించే విధానం? కాబట్టి ప్రజలు కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంచెం దళితుల పట్ల వాళ్ళు మనుషులే, ఈ సమాజంలో బతికే హక్కు వాళ్ళకు ఉందని కూడా ఆయన గమనించాలి. ఆయన టైంలో దళితుల మీద జరిగినటువంటి దాడి, తర్వాత పోలీస్ వ్యవస్థ మీద కొనసాగుతున్న దాడి కూడా ఇది వ్యూహాత్మకంగా ఆయన చేసిందే తప్ప అదేదో యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవటానికి వీలు లేదు. ఇది ఖచ్చితంగా పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా సమావేశం అయ్యి ఐపీఎస్ అధికారులు ఖండించాలి. తర్వాత వాళ్ళ పోలీసు వ్యవస్థకు కావాల్సిన నైతిక బలాన్ని వాళ్ళు ఒక ప్రకటన ద్వారా ఇవ్వాలి. మీ డ్యూటీలు మీరు చేయండి, అవతల వాళ్ళు ఎవరైనా సరే మీకు పోలీసు అధికారుల సంఘం, రాజ్యాంగం మీకు అండగా నిలబడుతుందని ఒక నైతిక ధైర్యం ఇవ్వాల్సిన సందర్భం అయితే వచ్చిందని అనిపిస్తాం.
ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా అన్నట్టు అధ్యక్షుడే ఈ విధంగా పోలీసులను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మరి మంత్రులుగా వ్యవహరించినా ఎమ్మెల్యేలుగా వ్యవహరించినా వీళ్ళు కూడా ఈ రకంగానే మాట్లాడతారని, మరి ఇటువంటి మాటలకు పోలీసులు సహించకూడదని పోలీస్ సంఘాలన్నీ కూడా ఇటువంటి వ్యాఖ్యలకు నిరసనలు వ్యక్తం చేయాలని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రవణ్. మనం.